అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప అక్కడ ఇక్కడ ఎక్కడ ఉన్నా ఇక్కడకొస్తాడయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడకొస్తాడయ్యప్ప. శబరిమలై కొండ నుండి బయలుదేరాడయ్యప్ప బయలుదేరాడయ్యప్ప. పావన పంపా నది చేరినాడు అయ్యప్ప చేరినాడు అయ్యప్ప. పంపా గణపతిని పలకరించాడయ్యప్ప పలకరించాడయ్యప్ప. పెద్దన్నకు వందనాలు చేసినాడు అయ్యప్ప చేసినాడు అయ్యప్ప. జై గణేశ జై గణేశ అన్నాడు అయ్యప్ప అన్నాడు అయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప అక్కడ ఇక్కడ ఎక్కడ ఉన్నా ఇక్కడకొస్తాడయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడకొస్తాడయ్యప్ప. పంపా నదిలో స్నానమాడి బయలుదేరాడయ్యప్ప బయలుదేరాడయ్యప్ప. పళనిమలై కొండపైకి చేరినాడు అయ్యప్ప చేరినాడు అయ్యప్ప. సుబ్రహ్మణ్య స్వామిని పలకరించాడయ్యప్ప పలకరించాడయ్యప్ప. చిన్నన్నకు వందనాలు చేసినాడు అయ్యప్ప చేసినాడు అయ్యప్ప. వేల్మురుగా వేల్మురుగా అన్నాడు అయ్యప్ప అన్నాడు అయ్యప్ప. పళనిమలై కొండ నుండి బయలుదేరాడయ్యప్ప బయలుదేరాడయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప అక్కడ ఇక్కడ ఎక్కడ ఉన్నా ఇక్కడకొస్తాడయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడకొస్తాడయ్యప్ప. పళనిమలై కొండ నుండి బయలుదేరాడయ్యప్ప బయలుదేరాడయ్యప్ప. తిరుమల కొండకు చేరినాడు అయ్యప్ప చేరినాడు అయ్యప్ప. ఏడు కొండల వెంకన్నను పలకరించాడయ్యప్ప పలకరించాడయ్యప్ప. కన్న తల్లికి వందనాలు చేసినాడు అయ్యప్ప చేసినాడు అయ్యప్ప. గోవింద నామాలు చేసినాడు అయ్యప్ప చేసినాడు అయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప అక్కడ ఇక్కడ ఎక్కడ ఉన్నా ఇక్కడకొస్తాడయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప ఎక్కడ ఉన్నా మన కోసం.
ఇక్కడికొస్తాడయ్యప్ప. తిరుమల కొండ నుండి బయలుదేరాడయ్యప్ప బయలుదేరాడయ్యప్ప. శ్రీశైల కొండకు చేరినాడు అయ్యప్ప చేరినాడు అయ్యప్ప. శ్రీశైల మల్లయ్యను పలకరించాడయ్యప్ప పలకరించాడయ్యప్ప. కన్న తండ్రికి వందనాలు చేసినాడు అయ్యప్ప చేసినాడు అయ్యప్ప. నమ శివాయ నమ శివాయ అన్నాడు అయ్యప్ప అన్నాడు అయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప అక్కడ ఇక్కడ ఎక్కడ ఉన్నా ఇక్కడికొస్తాడయ్యప్ప. శ్రీశైల కొండ నుండి బయలుదేరాడయ్యప్ప బయలుదేరాడయ్యప్ప. విజయవాడ కొండకు చేరినాడు అయ్యప్ప చేరినాడు అయ్యప్ప. బెజవాడ దుర్గమ్మను పలకరించాడయ్యప్ప పలకరించాడయ్యప్ప. ఆదిశక్తికి వందనాలు చేసినాడు అయ్యప్ప చేసినాడు అయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప అక్కడ ఇక్కడ ఇక్కడ ఉన్నా ఇక్కడికొస్తాడయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప. అభిషేక అర్చనలు స్వీకరించాడయ్యప్ప స్వీకరించాడయ్యప్ప. స్వాములతో వేటకెళ్ళి ఆడినాడు అయ్యప్ప ఆడినాడు అయ్యప్ప. దీంతక తోం తోం స్వామి దీంతక తోం తోం స్వామి దీంతక తోం తోం అయ్యప్ప దీంతక తోం తోం అయ్యప్ప. విల్లాలి వీరనే వీరమణి కంఠనే వీరాధి వీరులంట ముగ్గురన్న దమ్ములంట. వీరాధి వీరనే వీరమణి కంఠనే వీరాధి వీరులంట ముగ్గురన్న దమ్ములంట. అందరికీ ఆశీస్సులు ఇచ్చినాడు అయ్యప్ప ఇచ్చినాడు అయ్యప్ప. మనకందరికీ ఆశీస్సులు ఇచ్చినాడు అయ్యప్ప ఇచ్చినాడు అయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప అక్కడ ఇక్కడ ఎక్కడ ఉన్నా ఇక్కడికొస్తాడయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప ఇక్కడ ఉన్నాడయ్యప్ప ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప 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 ఇక్కడికొస్తాడయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.